వరుస సెలవులు రెండవ శనివారం మరియు ఆదివారం కలిసి రావడంతో ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీశైలంలో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. ఈ వారాంతరంలో ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అయితే ఊహించని విధంగా వర్షం కారణంగా భక్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా నంద్యాల జిల్లాతో సహా పలు ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలు శ్రీశైలంలో కూడా ప్రభావం చూపాయి. ఉదయం నుంచి శ్రీశైలంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండడంతో ఆలయం దర్శనానికి వచ్చిన భక్తులు చలువ పందిళ్ల కింద మరియు హోటల్ గదులకే పరిమితమయ్యారు. వర్షం కారణంగా బయట తిరగడానికి వీలు లేకపోవడంతో ఆలయ పరిసరాలు కాస్త నిర్మానుష్యంగా మారాయి.